ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చాలా రోజులైంది వీడియో రూపంలో మీ ముందుకు వచ్చి. ఈ రోజు ప్రధానంగా ఎందుకు వచ్చానంటే వీడియోల రూపంలో మీ ముందుకి మీకైతే ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. మన దగ్గర జూలైలో ఒక కస్టమర్ అయితే కరుంగలి మాల కొనడం జరిగింది. అతని పేరు వచ్చి వీరాచార్యులు, విజయవాడ. ఈ అబ్బాయి వచ్చేసి బ్యాంక్ కోచింగ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి బ్యాంక్ కోచింగ్ కోచింగ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నాడంట. మన దగ్గర బిఫోర్ కరుంగలి మాల కొనకముందు చాలా రోజులైతే బ్యాంక్ కోచింగ్లు తీసుకొని ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి ఒక రెండు ఒక రెండు మార్కులు ఒక మార్కులు అట్లా పాయింట్ ఫైవ్ మార్కులు మిస్ అవుతుంది అని చెప్పుకొచ్చారు. తర్వాత మన దగ్గర కరుంగలి మాల తీసుకున్నాక ఆ అబ్బాయి ఎట్టకెలకి బ్యాంక్ ఎగ్జామ్స్ అయితే పాస్ అవడం జరిగింది. మంచి పొజిషన్ అయితే వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఇవన్నీ నాకెట్లా తెలుసు అంటారు. ఇదిగోండి, ఇది ఇది ఈ అబ్బాయి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ నేను నిద్రలేచేలోపు నాలుగు నలభై రెండుకి అయితే నాకు మెసేజ్ చేశాడు. Hi sir, very good morning, need share something with you అని అని పెట్టారు అనమాట. చెప్పు బ్రో అని పెట్టా. తర్వాత నేను మీ దగ్గర జూన్లో కరుంగలి మాల తీసుకున్నా, అది వేసుకున్నప్పటి నుంచి నాలో నెగటివ్ థాట్స్ రాలేదు, చాలా తగ్గింది. అండ్ నేను గవర్నమెంట్ బ్యాంక్ జాబ్ కోసం రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా. టూ ఇయర్స్గా నేను చాలా దగ్గరగా, అంటే ఇందాక చెప్పా కదా, దగ్గరగా అంటే పాయింట్ ఫైవ్ వన్ టూ మార్కులో పోతుందని వచ్చి ఫెయిల్ అయ్యే అయ్యేవాడిని. బట్ నేను జూన్లో మీ దగ్గర కరుంగలి మాల వే తీసుకొని వేసుకున్నప్పటి నుంచి నాకు నా అంతరాత్మ చెప్తూ ఉంది, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు, డెఫినెట్గా జాబ్ కొడతారు అని. ఓకేనా? ఏదో మిరాకిల్ లాగా ఈ ఇయర్ నేను చాలా ఈజీగా గవర్నమెంట్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ కొట్టాను సార్. అసిస్టెంట్ మేనేజర్గా అయితే జాబ్ అయితే వచ్చిందంట, చాలా గ్రేట్ కదా. ఎస్, నేను అయితే ఈ మాల వేసుకో వేసుకోవడం వల్ల లైఫ్ చేంజ్ రిజల్ట్ చూశాను. Thanks for providing me a మా అంటే నెంబర్ వన్ మాల ప్రొవైడ్ చేశారు, thanks for me అని అయితే మనకి చెప్పారు. నేనైతే రిప్లై కూడా ఇచ్చాను. ఇది కూడా మొత్తం చాటింగ్ అంతా ఉంది, ఒకసారి దగ్గర పెడతా చూసుకోవచ్చు మీరు. అంటే నెంబర్ చూపించొద్దు, మామూలుగా కింద వరకు చూడండి. అది ఆ అబ్బాయికి వచ్చిన ర్యాంకు అన్ని కూడా నాకైతే పెట్టడం జరిగింది. ఇదిగోండి, ఇదన్నమాట. ఇదిగోండి ఇక్కడ దగ్గర చూడొచ్చు ఒకసారి అబ్బాయికి వచ్చిన మార్కులు లిస్ట్ మొత్తం, అంటే మెరిట్. నేను ఇది ఇది మీకు సపరేట్గా నేను షేర్ చేస్తా స్క్రీన్లో, ఒకసారి మీరు చూసుకోవచ్చు. తర్వాత ఆ అబ్బాయి ఫోటో కూడా ఉంది. చార్యులు రంగా ఈదర వీరాచార్యులు, ఈదర వీరాచార్యులు సార్ పేరు. ఇది ఆఫీసర్ స్కేల్ వన్, ఇది ఈ అబ్బాయి అనమాట, మిడిల్ అబ్బాయి ఈ అబ్బాయి. ఓకేనా? ఇది కూడా నేను ఫోటో మీకు అయితే షేర్ చేస్తాను అనమాట. ఇది ఈ రకంగా అయితే మన దగ్గర ఎవరైతే కరుంగలి మాల తీసుకున్నారో వాళ్ళు చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే పొందుతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ మీకు తెలియాలి, అసలు తీసుకున్న తర్వాత మాకు ఈ కరుంగలి మాల యూజ్ అవుతుందా లేదా, ఏదో కొనుక్కున్నాము ఏదో ఉన్నాము అని. ఈ ఇతనికి కూడా నేను చెప్పా, ఎటువంటి రెస్ట్రిక్షన్స్ నియమాలు ఏం లేవు, వేసుకొని నీ పని చూసుకో, చదువుకో, చదువుకుంటున్నావు చదువుకోండి, లేదా ఇంకేదన్నా జాబ్ చేస్తుందా చేసుకోండి, లేదా పని చేస్తున్నా చేసుకోండి, అంతేగాని ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, హ్యాపీగా ఉండండి. కరుంగలి మాల తీసుకొని చెప్పాను. యాజ్ టీజ్గా అలాగే ఫాలో అయ్యారు. ఫైనల్గా రిజల్ట్ అయితే వచ్చింది. అది ఇప్పుడు ప్రధానంగా ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి మనకు తెలుసు, అదృష్టం ఉండాలిరా, కోసంత అదృష్టం ఉండాలి అంటారు. అంటే అదృష్టం అనేది ఏదో కాదు, ఆ నెగిటివ్ అనేది ఆ పాయింట్ వన్ పర్సెంట్ కానీ పోతే ఆ నెగిటివ్ ఖచ్చితంగా మన లైఫ్లో సక్సెస్ అయినట్టు. అది ప్రతి ఒక్కరికి దగ్గరకు వచ్చి చాలా దగ్గరకు వచ్చి చాలా ఆపర్చునిటీస్ మిస్ అవుతుంటారు. అటువంటి వాళ్ళందరూ ఖచ్చితంగా కరుంగలి మాల వాడండి, మీకైతే వందకి రెండు వందల పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది, మీ కెరియర్ బాగుంటుంది, ఫ్యామిలీ బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. ఇది ఈరోజు ఈ వీడియో యొక్క సారాంశం. Thank you, thank you friends. జై హింద్.